నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక రకాలైన అంశాలని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. లగ్నం నుంచి ద్వాదశం అంటే లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు, అలాగే మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల గురించి, నవగ్రహాల గురించి, మరి వాటి వాటి పరివర్తన, వాటి వాటి వీక్షణ, ఇవన్నీ కూడా రకరకాలైన అంశాలని మనము తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే వైద్య వైద్యపరమైన అంశాలని వైద్య జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ జ్యోతిష్యపరమైన అంశాలని కూడా మనము తెలుసుకుంటూ ముందుకు వస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనము ఎన్ని రకాలైన ఎన్ని చెప్పుకున్నా కూడా కొంత ఏదైనా ఉధృతిని తగ్గించుకోవటానికి మాత్రమే మనము పరిహారాలు కానివ్వండి, ఉపశమన క్రియలు కానివ్వండి చేసుకోవటం. పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలను మాత్రమే మనము ఈ జన్మలో అనుభవించడానికే మనము జన్మ అనేది తీసుకుంటాం. అలాగే ఈ శని ఎలా ఉన్నారు, రాహుకేతువులు ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి వారి జన్మ పరిపక్వత అవుతుందా, మరొక జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవుతాయా అని చెప్పని మనము చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే ఈ వీడియోలో వక్రగ్రహాల గురించి, మనకి రాహుకేతువులు ఎప్పుడూ వక్రంగానే సంచరిస్తాయి, రవిచంద్రులకి వక్రం లేదు. గత వీడియోలో మనం వక్రగ్రహ వక్రగ్రహ ఫలితాల గురించి తెలుసుకున్నాం. ద్వాదశాధిపతులు ఎలా వక్రించితే గనక ఫలితాలు ఉంటాయో. అలాగే ఇక్కడ ముఖ్యమైన ఏదైనా జీవితంలో దాంపత్యం అనేది, వివాహం అనేది ఎంతైనా చాలా ముఖ్యమైన అంశం. ఈ విషయంలో అందరూ కూడా బాగుండాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి అది ఇబ్బంది పెట్టే అంశమే అవుతుంది. కాబట్టి జాగ్రత్త అనేది మంచిది. ఒకటికి రెండు సార్లు మనము చూసుకోవటం అనేది ఎంతైనా సరే మంచిది. కాబట్టి ఒక్కొక్కసారి మనం జన్మించినప్పుడు గ్రహాలు అనేవి వక్రించి ఉంటాయి. అంటే కుజుడు కానివ్వండి, శని కానివ్వండి, మన జన్మ జాతకంలో వక్రించినప్పుడు అవి వైవాహిక జీవితం మీద, జాతకుని దాంపత్యం మీద ఎంతైనా సరే ఇబ్బంది పెడతాయి. కాబట్టి వాటి పరిశీలన అనేది ఎంతైనా ముఖ్యం. మనకి తెలుసు, కుజుడికి చతుర్థము, సప్తమం కాకుండా అష్టమం ఎక్స్ట్రా ఆస్పెక్ట్స్ వీక్షణ ఉన్నాయి. శనికి కూడా మూడు పది ఎక్స్ట్రా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల ఎంతైనా సరే ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా ఈ శని కుజుల పరస్పర వీక్షణ ఉన్నప్పుడు వివాహం జరిగిన తర్వాత అయినా, సంతానం కలిగిన తర్వాత అయినా విడిపోయే అవకాశాలు ఉంటాయి. కొంతమంది వారి వారి పూర్వజన్మ పుణ్యం వల్ల ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత విడిపోవటం, వేరే వాళ్ళని చేసుకోవటం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇబ్బందికరమైన అంశము, చాలా ముఖ్యమైన అంశము. మనము అంటే మ్యాచ్ మేకింగ్లో ఇవి చూసుకోవాలి చాలా వరకు అని చెప్పని మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు అలాగే శని వీరు వక్రించినప్పుడు ద్వాదశ లగ్నాలు ద్వాదశ రాశుల్లో ఇచ్చే ఫలితాలను మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మేషం నుంచి మనకి మీనం వరకు ద్వాదశ లగ్నాల్లో ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేషలగ్నం వారి గురించి తీసుకున్నట్టయితే ఇక్కడ లగ్నస్థానంలో శని వక్రించినప్పుడు ఇక్కడ ఆయన బలం కోల్పోతారు, నీచపడతారు. ఇక్కడ ఆ శనికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి అనేది మనము చూసుకున్నట్టయితే ఇక్కడ దశమాధిపత్యము, ఏకాదశాధిపత్యాలు, రెండు ఆధిపత్యాలు వచ్చాయి. అంటే ఇక్కడ కుజక్షేత్రంలో శని ఉన్నారు చూసుకున్నట్టయితే ఇక్కడ బలం కోల్పోయి ఉంటారు. మనకి మకరంలో కుజుడు ఉచ్చబడతారు, అది శని క్షేత్రం. కానీ ఇక్కడ శని కుజక్షేత్రంలో నీచపడటం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతైనా సరే ఇబ్బందికరమైన అంశం. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండకపోవటం, సంతోషం లోపించటము, చిన్న చిన్న విషయాలకే కలతలు, కలహాలు, కొట్టుకోవటము, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని మనము చూడాలి. పరస్పర వీక్షణ ఉన్నదా లేదా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయా, వక్రించి ఉన్నాయా. ముఖ్యంగా గ్రహాలు వక్రించినప్పుడు ఎక్కువ కూడా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇక్కడ ధనాదాయానికి వస్తే బాగానే ఉంటుంది, దాంపత్య సుఖం కొంత ఉంటుంది, భాగస్వామి ద్వారా కూడా ధనం అనేది వస్తుంది. కొంత రావాల్సిన బాకీలు ఏవైతే ఉన్నాయో వీరికి పెండింగ్ ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వృషభ లగ్నం వారికి తీసుకున్నట్టయితే వృషభ లగ్నంలో వక్రించిన శని ఉన్నప్పుడు శనికి ఏమే ఆధిపత్యాలు వచ్చాయి అంటే నవమ దశమాధిపత్యాలు వచ్చాయి. ఇక్కడ యోగకారకుడిగా మనం చెప్తాం ఈ లగ్నానికి, కానీ బాధకాధిపతి కూడా ఈయనే అవుతారు. కాబట్టి ఈ దశ వచ్చినప్పుడు కొంత ఇబ్బంది కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. పితృదోషాలు ఏమన్నా ఉన్నాయా లేదా తండ్రికి ఆయుర్దాయం అటు ఇటుగా ఉంటే ఆ ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఇక్కడ ఉంటూ ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. అలాగే కుజునికి ఇక్కడ మనం చూ చూసుకున్నట్టయితే సప్తమ వ్యయాధిపత్యాలు వచ్చాయి. కాబట్టి ఇది కూడా కొంత ఇబ్బంది, వివాహ సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉంటాయి. ఒక శాఖ నుంచి ఒక శాఖకి బదిలీలు అవటము, బలవంతంగా వెళ్ళటము, అలాగే నూతన ఉద్యోగాలతో ఇలా సమన్వయ లోపాలు కూడా కొంత వీరికి ఉంటాయి. కొత్త ప్రదేశాలకు వెళ్ళటము, కొంత ధనాదాయం అనేది బాగానే ఉంటుంది. కొంత అనారోగ్యానికైతే వీరు గురి అవుతారు. వారు కాకపోతే వారి జీవిత భాగస్వామికి కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. అంటే ధనం, వైద్యపరమైన ఖర్చులు అయితే కనుక వీరికి సూచిస్తాయి. అలాగే సంతానం బాగానే ఉంటుంది, మంచి విద్య వస్తుంది వీరికి.
కొంత తల్లిదండ్రులు వీరి గురించి అంతగా ఆందోళన అనేది కొంత పడక్కర్లేదు అని మనం చెప్పవచ్చు. మిథున లగ్నానికి వచ్చినట్టయితే ఇక్కడ శని వక్రించి ఉన్నట్టయితే ఇక్కడ శనికి అష్టమ నవమాధిపత్యాలు రావటం జరిగింది. భాగ్యాధిపత్యం ఒకంత మంచిదే, అష్టమాధిపత్యం అనేది అంత మంచిది కాదు. అలాగే కుజుడికి తీసుకుంటే షష్టమ ఏకాదశిపత్యం కాబట్టి ఇది అసలు మంచిది కాదు అని మనము చెప్పవచ్చు. అందులో వక్రించి ఉన్నప్పుడు ఇంకా కూడా కొంత ఇబ్బందులు జరుగుతాయి. అలాగే ఇక్కడ వీరికి కొంత బంధువుల ద్వారా, తండ్రి ద్వారా, స్నేహితుల ద్వారా కొంచెం మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళినట్టయితే బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. అక్కడ సహాయ సహకారాలు అనేవి ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొంత అనురాగము, అలాగే అవగాహనలు అనేవి ఉంటాయి. వీరు సొంత గృహము, స్థిరాస్తి సంపాదించుకోవటము, కొంత బంధువుల వల్ల ఇబ్బందులు కలిగినా కూడా కొంత ఆలస్యంగా అయినా సరే ఇళ్ళు, వాహనాలు అనేవి ఏర్పాటు చేసుకుంటారు అని మనం చెప్పవచ్చు. కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి, స్థిరాస్తి సంపాదనలో కొంత ఉండొచ్చు. అలాగే షేర్లలో ఇన్వెస్ట్ చేసినట్టయితే వీరికి మంచి లాభాలు వస్తాయి అని మనము చెప్పవచ్చు. అలా కొంత ఇక్కడ ఈ కుజుని కారణంగా ఇక్కడ షష్ఠ ఆధిపత్యం, అలాగే వృశ్చిక రాశి ఆధిపత్యం వల్ల వీరికి అక్రమ సంబంధాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొంత ప్రమాదాలు, గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనకి గోచారంలో మళ్ళీ శని వక్రించినప్పుడు, కుజుడు వక్రించినప్పుడు ఈ ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే కర్కాటక లగ్నానికి వచ్చినట్టయితే ఇక్కడ లగ్నానికి మనం తీసుకున్నట్టయితే సప్తమ అష్టమాధిపత్యం అనేది వచ్చింది. ఇది అంత మంచిది కాదు అని చెప్పచ్చు. కుజుడికి పంచమ దశమాధిపత్యం వచ్చింది. ఇక్కడ ఈయన యోగకారకుడు ఈ లగ్నానికి, కానీ వక్రించి ఉన్నప్పుడు ఎప్పుడైతే పంచమాధిపతి వక్రించి ఉంటారో కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది దశమాధిపతి ఎవరైనా సరే. కాబట్టి వీరికి ఇక్కడ వివాహ సమయాల్లో కొంత ఇబ్బంది ఉంటుంది, ఆందోళన కలుగుతుంది, ఆలస్యం అవుతుంది, ప్రేమించిన వారు దూరమయ్యే అవకాశం అనేది ఉంటుంది, ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. అలాగే చిక్కులు, చికాకులు, ఉద్యోగం ఒక్కొక్కసారి బ్రేక్ భంగం కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే స్థిరాస్తి కొనుగోలు చేసినా కూడా ఆలస్యంగా వీరికి ఫలితం అనేది వస్తుంది అని మనము చెప్పవచ్చు. సంతానానికి మంచి విద్య ఉంటుంది. అలాగే తండ్రికి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం, అనారోగ్యం జరిగే అవకాశం అనేది వీరికి ఈ సమయాల్లో కనబడుతుంది. గోచారవశాత్తు అంటే జన్మ జాతకంలో ఉన్నప్పుడు మనకి ఈ గోచారవశాత్తు ఈ గ్రహాలు వక్రించినప్పుడు ఆ ఫలితం అనేది కలుగుతుంది అని మనకి చెప్పటం జరిగింది. అలాగే సింహలగ్నానికి వచ్చినప్పుడు సింహలగ్నంలో శని వక్రించి ఉన్నప్పుడు ఈయనకి షష్టమ సప్తమ రాశులకి ఆధిపత్యం అనేది వచ్చింది. షష్టాధిపత్యం, సప్తమాధిపత్యం. ఇక్కడ పాపగ్రహానికి కేంద్రాధిపత్యం అనేది కొంత మంచిదే, షష్టాధిపత్యం పర్వాలేదు.
ఇక్కడ కుజుడికి తీసుకుంటే చతుర్థ భాగ్యాధిపతి అంటే ఇక్కడ యోగకారకుడు ఈ లగ్నానికి కుజుడు కాబట్టి ఇక్కడ వక్రించినట్టయితే విద్యాభ్యాసం అనేది దెబ్బతింటుంది. కాస్త విద్యలో ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. తరచూ ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వివాహ అంటే విదేశాలకు వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళటానికి ఇబ్బందులు అయితే వీరు పడుతూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. సమయానికి ధనం కూడా వీరికి చేతికి అందదు. సంబంధాలు కుదిరినా కూడా తప్పిపోయి ముందుకు వెళ్ళి ఆగిపోతూ ఉంటాయి అని మనం చెప్పవచ్చు. వివాహం ఆలస్యం అనేది అవుతూ ఉంటుంది. ఇదే సమయంలో పెద్దలు ఎవరైనా ఉన్నట్టయితే తండ్రి తల్లికి కొంత అనారోగ్య సూచనలు, వాళ్ళు స్వర్గస్థులయ్యే అవకాశం కూడా మనకి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. భాగస్వామితో తరచూ సమస్యలు, వాగ్వాదాలు, గొడవలు ఇలా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత వివాహం ఆలస్యమయ్యే అవకాశం, చేసుకున్నా కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది మనకి కనబడుతుంది. అలాగే కన్యా రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందంటే కన్యాలో శని వక్రించినట్టయితే ఈ శనికి ఆధిపత్యాలు వచ్చేటప్పటికి మనం తీసుకున్నట్టయితే పంచమాధిపతి షష్టాధిపతి మంచిదే. మనము వక్రించడం అనేది మంచిది కాదు. పంచమాధిపతి ఎప్పుడూ వక్రించకూడదు అని మనం చెప్పుకున్నాం. షష్టాధిపత్యం వచ్చినప్పటికీ పంచమాధిపత్యం యోగకారకుడు కాబట్టి కోణాధిపత్యం మంచిదే. అదే కుజుడికి తీసుకున్నట్టయితే ఇక్కడ తృతీయ అష్టమాధిపతి, ఈ రెండు ఆధిపత్యాలు కూడా మంచిది కాదు. కొంత దాంపత్యంలో విచారము, దుఃఖము చోటు చేసుకుంటాయి. ధనం లోపం, అలాగే రుణగ్రస్తులు అవుతారు. ఈ రుణాలు సరైన కాలంలో చెల్లించకపోవడం, అశాంతి కూడా వీరికి వచ్చే అవకాశం అనేది, అనారోగ్యం కూడా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే దుష్టజనులతో కలవటము, సావాసము, వారితో అంటే పొందు పెట్టుకోవటము, ఇలాంటివన్నీ కూడా కొంత వస్తాయి అని మనం చెప్పవచ్చు. భార్యతో తగాదాలు, అలాగే గొడవలు, అలాగే ఆకస్మికమైన కొంత అంటే ఇంట్లో వాళ్ళు తల్లి తండ్రి దూరమయ్యే అవకాశం, ఇవన్నీ కూడా వీరికి ఈ గ్రహాలు వక్రించినప్పుడు కలిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే తులాలగ్నం వారికి తీసుకున్నట్టయితే వక్ర శని వచ్చేటప్పటికి తులాలగ్నానికి చతుర్థ పంచమాధిపత్యం, కోణాధిపత్యం, కేంద్రాధిపత్యం అత్యంత యోగవంతమైనది అని మనం చెప్పవచ్చు శని. కానీ వక్రించినప్పుడు ఆ ఫలితాలు అనేవి రావు. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు శని ఉచ్చపడతారు కాబట్టి అత్యంతమైన మంచి ఫలితాలు అనేవి మనము ఆశిస్తాం. కానీ అవి కొంత రాకపోవచ్చు. కుజునికి ద్వితీయ సప్తమాధిపత్యం రావటం, అవి వక్రించినప్పుడు వైవాహికపరమైన సమస్యలు కూడా కొంత వీరికి వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కొంత కళారంగం వైపు వీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. జీవితంలో నెమ్మదిగా శ్రమిస్తూ ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం అనేది ఉంటుంది. కొంత ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బంది పడే అవకాశం, సందిగ్ధత ఉంటుంది. జీవిత భాగస్వామికి కూడా సంపాదన అనేది ఉంటుంది. వీరు విదేశాల్లో స్థిరపడే అవకాశం అనేది ఉంటుంది. అనేక అంటే చేసే వృత్తి కాకుండా రెండు మూడు వృత్తుల్లో వీరు ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వృశ్చిక లగ్నం తీసుకున్నట్టయితే ఇక్కడ శని వక్రించి లగ్నంలో ఉన్నట్టయితే శనికి ఇక్కడ తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థాధిపత్యం, తృతీయాధిపత్యం అంత మంచిది కాదు, చతుర్థాధిపత్యం పాపగ్రహానికి మంచిదే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కుజుడికి వచ్చేటప్పటికి లగ్నాధిపత్యం షష్ట అష్టమాధిప షష్టాధిపత్యం రావటం జరిగింది. కాబట్టి కొంత షష్టాధిపత్యం వచ్చినప్పటికీ లగ్నాధిపత్యం వల్ల మంచిదే అని మనం చెప్పవచ్చు. భూ గృహ వసతులు స్థిరాస్తులు సంపాదించడం జరుగుతుంది. తల్లితో దూరంగా ఉంటారు. అకాల అకాల కలహాలు అనేవి ఉంటాయి. కొంత దూర ప్రాంతాలు ప్రయాణం చేసే అవకాశం, వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సంతానానికి కొంత ప్రమాదాలు జరిగే అవకాశం, ఉద్యోగంలో వృత్తిలో మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఇంట్లో వారి వల్ల ధన లోపం జరిగే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో విరోధము, చిలకగా మనకి దగ్గరగా ఉన్నవాళ్ళు ఈ సమయాల్లో దూరం అవటం అనేది జరుగుతూ ఉంటుంది. వాహనాలతో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఈ సమయాల్లో ముఖ్యంగా శని వక్రించినప్పుడు, ఇప్పుడు శని వక్రించి ఉన్నారు, అలాగే కుజుడు వక్రించి ఉన్నప్పుడు వాహన ప్రమాదాలు జరగటం, వాటి వల్ల గాయపడటం అనేది కూడా జరుగుతుంది. అలాగే ధనుర్లగ్నం వారికి తీసుకున్నట్టయితే వక్ర శని ఫలితాలు ఇక్కడ మనకి ద్వితీయ తృతీయాధిపత్యం రావటం జరిగింది. రెండు ఆధిపత్యాలు మంచిది కాదు. కుజుడికి తీసుకుంటే పంచమ ద్వాదశాధిపత్యం, పంచమాధిపత్యం ఒకంత మంచిది, యోగకారకుడు, కానీ వక్రించడం వల్ల ఇబ్బంది పెడుతుంది అని మనము ఇక్కడ చెప్పవచ్చు. ఈ గ్రహస్థితి ఏ జాతకులకైనా సరే కొంత ఇబ్బంది పెడుతుంది. శుభ ఫలితాలు అనేది ఉండదు. ధనం లోపంగా ఉంటుంది, ధన నష్టం జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుకు సాగకపోవటం, డబ్బు విపరీతంగా ఖర్చు అవటము, అనుకోని ఖర్చులు, వృధా ఖర్చులు, అలాగే ధన లోపం, ఎప్పుడూ కూడా అప్పు తీసుకొచ్చి పని చేయాలని, ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకో చోట అప్పు చేయటం, ఈ రకంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా బేరేజ్ వేసుకుని ముందుకు వెళ్ళి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని పెద్దవారిని సంప్రదించి జ్యోతిష సలహాలు తీసుకుని వెళ్ళినట్టయితే ఇంట్లో ఉన్న కనీసం పెద్దవారినైనా సరే సంప్రదించాలి. లేకపోతే అప్పులు పాలవుతారు. డాంబికాలకు పోయినట్టయితే చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. రుణగ్రస్తులు అవుతారు. ఈ రుణాలు తీర్చలేక, ఈ అవమానాలు తట్టుకోలేక ఒక్కొక్కసారి ఇబ్బంది కూడా పడతారు అని మనం చెప్పవచ్చు. అలాగే దొంగల భయం కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా శని వారం పూట వీరు చాలా జాగ్రత్తగా ఉండటం అనేది కూడా మంచిది. అదే మకర లగ్నం వారి గురించి వచ్చినట్టయితే ఈ లగ్న జాతకులకు వక్ర శని అలాగే ద్వితీయానికి రెండిటికి కూడా ఆధిపత్యం వహిస్తారు. అలాగే కుజుడు వచ్చేటప్పటికి ఇక్కడ చతుర్థము ఏకాదశాధిపత్యం, ఏకాదశాధిపత్యం మంచిది కాదు, చతుర్థాధిపత్యం పాపగ్రహానికి మంచిదే. శని పాపగ్రహం లగ్నాధిపత్యం అనేది మంచిదే లగ్నానికి. అలాగే ద్వితీయాధిపత్యము మనం తీసుకున్నట్టయితే కాబట్టి కొంత వీరికి గృహ నిర్మాణము, గృహంలో ఎక్కువగా ఖర్చు అవటము, ఆలస్యం అవటం అనేది జరుగుతూ ఉంటుంది.
తల్లి ద్వారా మంచి జరిగే అవకాశం ఉంటుంది. వృత్తిలో స్థిరత్వం అనేది లభిస్తుంది. తాను ఏదైనా మొదలుపెట్టినట్టయితే కొంచెం కష్టపడి స్వయం కృషితో ఎదగటం అనేది ఉంటుంది. కొంత టైం పట్టినా కూడా శని కారకత్వం వల్ల అభివృద్ధి అనేది సాధిస్తారు అని మనము చెప్పవచ్చు. అలాగే సంతానం విద్యకు కానీ ఉద్యోగానికి కానీ దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. తాను చేసే వ్యాపారంలో కొంత భాగస్వాములు ఉన్నట్టయితే ఇబ్బంది పడతారు, ఒత్తిడి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. స్థిరాస్తులు అమ్మకానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి ఈ శని కుజులు వక్రించినప్పుడు. అయితే ఎవరి జన్మజాతకంలో వక్రించి ఉంటారో అప్పుడు మనకి గోచారంలో వక్రించినప్పుడు మాత్రమే ఈ ఫలితాలు కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. కుంభలగ్నం వారికి తీసుకున్నట్టయితే ఈ జాతకులకు వక్ర శని లగ్నాధిపత్యము ద్వాదశాధిపత్యము, లగ్నాధిపత్యం ద్వాదశాధిపత్యం కాబట్టి మంచిదే అని మనం చెప్పవచ్చు. కానీ లగ్నాధిపతి ఎప్పుడూ వక్రించకూడదు కాబట్టి, ఎందుకంటే వారి మాట వారే వినరు, ఎవరి మాట వినరు. కాబట్టి ఇంట్లో పెద్దవారు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, గురువులు కానివ్వండి, ఎవరి సలహాలు కూడా వినే పరిస్థితి అనేది ఉండదు. కుజునికి వచ్చేటప్పటికి తృతీయ దశమాధిపత్యం, ఇది కూడా మంచిది కాదు. కానీ దశమాధిపత్యం వచ్చినట్టయితే ఇక్కడ ఆధిపత్యం మనకి తీసుకున్నట్టయితే మంచిదే, కానీ అక్కడ ఉండటం అనేది మంచిది కాదు. ఇలా మనం తీసుకున్నట్టయితే దశమాధిపత్యం వక్రించి ఉన్నప్పుడు వీరికి ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఉండదు. చాలా మార్పులు, ఎన్ని ఉద్యోగాలు మారుతారంటే ప్రైవేట్ రంగంలో ఉన్నట్టయితే కనీసం మనం చూసుకున్నట్టయితే సంవత్సరం ఆరు నెలలు, సంవత్సరంన్నర, రెండు ఇట్లా మారుతూ ఉంటారు. అధికారులతో ఎప్పుడు గొడవలు, కలహాలు ఇలా ఉండొచ్చు. ఎప్పుడూ కూడా కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచన, నష్టపోయే అవకాశం అనేది ఎక్కువగా అవుతారు. ప్రేమ వీరికి సరిపోదు, భగ్న ప్రేమికులు అవుతారు. భార్య ద్వారా కొంత ఆదాయం కలిసి వచ్చినా అవన్నీ అప్పులు తీర్చడానికే వీరికి సరిపోతుంది అని మనం చెప్పవచ్చు. జాగ్రత్తగా ఉండాలి, డాంబికాలకు పనికిరాదు, పోరాదు. అలాగే దొంగతనం కూడా జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా ఉన్నట్టయితే వీరికి మంచిగా ఉంటుంది. ఎవరిని నమ్మకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిట్ట చివరిది అయిన మీనలగ్నానికి వచ్చినట్టయితే ఇక్కడ శనికి వక్ర శనికి చూసుకున్నట్టయితే ఏకాదశి ద్వాదశాధిపత్యం రెండు కూడా మంచిది కాదు అని మనం చెప్పవచ్చు. కుజుడికి తీసుకుంటే ద్వితీయ భాగ్యాధిపత్యం, ద్వితీయాధిపత్యం అంటే కొంచెం ధనానికి అవన్నీ ఇబ్బందులు, భాగ్యాధిపత్యం అంటే తండ్రికి కూడా ఇబ్బందులు, అలాగే పూర్వపుణ్యం కొంచెం తగ్గటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి భాగ్యాధిపతి లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎప్పుడూ కూడా కొంత మనకి వక్రించడం అనేది మంచిది కాదు అని మనం చెప్పవచ్చు. ఇక్కడ తీసుకున్నట్టయితే రుణాలు అనేవి కొంత తీరిపోవటము, దాతలు కొంచెం మోసం చేయటం, మనం ఇచ్చిన డబ్బులు అనేవి మనకి రాకపోవటం అనేది ఉంటుంది. భాగస్వామితో దాంపత్య సుఖలోపం అనేది ఉంటుంది. కలహాలు, కలతలు, కోపావేశాలు ఉంటాయి. తల్లికి అనారోగ్యం ఉండ ఉండవచ్చు.
అలాగే అత్యాశ వల్ల వీరు నష్టపోయేది ఉంటుంది. అంటే పైకి వారు ఒకటి చెప్పినా కూడా వాడేదో బతుకుతాడు వీడేదో బతుకుతాడని కాకపోయినా ఒకటికి నాలుగు ఏదో వ్యాపారాలు చేసేయాలి, ఏదో ధనం సంపాదించేసేయాలి అనే అత్యాశ వల్ల వీళ్ళు దెబ్బతినే అవకాశం అయితే చాలా ఉంటుంది. పరులను నమ్మి ఇచ్చిన ధనం ఎప్పటికీ కూడా తిరిగి రాదు, దానివల్ల నష్టపోవటమే జరుగుతుంది. తండ్రికి వైద్యపరమైన ఖర్చులు, అలాగే ముఖ్యంగా సంస్థల్లో ఎక్కడైనా డబ్బులు పెట్టినట్టయితే అవి కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది వీరికి ఉంటుంది. బంధుమిత్రులకు రుణం ఇవ్వటం కూడా అవి కూడా మంచిది కాదు, ఎప్పుడూ కూడా రాదు. భార్యతో కలహాలు, గృహంలో ఎన్నో రకాలైన కలతలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఈ శని సప్తమంలో ఉన్నట్టయితే వివాహానికే లేట్ అవుతుంది, వివాహం అవ్వకపోవచ్చు ఒక్కొక్కసారి. అలాగే లేట్ అయ్యే అవకాశం, తనకంటే పెద్దవారిని వివాహం చేసుకునే అవకాశం కూడా వస్తాయి. ఇలాగే ఈ శని వలన అనేక కష్ట నష్టాలు అనేది జాతకుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే జీవితంలో సర్దుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. భార్య వల్ల సుఖం అనేది మనకు వీరికి ఉండదు. ఎందువ ఎందుకనంటే ఇక్కడ సప్తమాల్లో ఉన్నట్టయితే ఇంకా ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. శని కుజుల కాంబినేషన్ వల్ల పరస్పర వైరము, అలాగే శారీరక సంబంధాలు ఉండవు. భార్య భర్తలు ఇద్దరికీ ఒకరికొకరు ఒకరితో ఒకరికి సంతృప్తి అనేది ఉండదు. వీరికి వేరే వారితో కొంత సంబంధాలు అనేది ఉండే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల ఒకరి నుంచి ఒకరికి మనస్పర్ధలు, విడిపోవటము, తగాదాలు, గొడవలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కుజశనుల వీక్షణ అనేది తప్పకుండా వివాహ పొంతనలో ఎంతైనా సరే పరిశీలించాలి. లేని పక్షంలో ఇవి చాలా ఇబ్బంది పెడతాయి అని మనం చెప్పవచ్చు. శనిగ్రహ వక్రించినా వక్రించకపోయినా కూడా వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు పడతాయి అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి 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 శాంతి.